Welcome to Uday News. నా పేరు రేవతి. ముందుగా ముఖ్యాంశాలు. డిప్యూటేషన్ సాకుచూపి మహిళా ఉద్యోగిని పట్ల లైంగిక వేధింపులు. డివిజనల్ పంచాయతీ కార్యాలయంలో మహిళా ఉద్యోగి పట్ల అసభ్య ప్రవర్తన. ఎర్రగొండపాలెంలో కొంపముంచిన గాలివాన, విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో చిరు వ్యాపారుల బంకులు దగ్ధం, సుమారు 6 లక్షల మేర ఆస్తి నష్టం. కొమరోలు మండలంలోని శ్రీ మద్దిమాను గురప్పస్వామి ఆలయ ద్వితీయ వార్షికోత్సవ వేడుకలు, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పశు ప్రదర్శన పోటీలు. ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ ఆదేశాల మేరకు బోడపాడు గ్రామంలో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించిన మార్కాపురం పోలీసులు. ఓట్ల లెక్కింపు సందర్భంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ ఘర్షణలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని రూరల్ ఎస్ఐ వెంకటేశ్వర నాయక్ హెచ్చరించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని బోడపాడు గ్రామంలో ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ ఆదేశాల మేరకు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లు, మండల ఎస్ఐ వెంకటేశ్వర నాయక్ మరియు సిబ్బంది కలిసి కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఎస్పీ ఆదేశాల మేరకు డీఎస్పీ ఉత్తర్వులతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతల్లో భాగంగా కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. పరిసరాల్లో ప్రతి ఇంటిని సోదా చేశారు. ఇంటి ఆవరణలో పెట్రోల్, డీజిల్, కర్రలు, రాళ్లు వంటివి ఏమైనా ఉన్నాయా అనే అంశంపై తనిఖీలు చేశారు. కూలిపోయిన ఇల్లు మరియు గడ్డివాములు, పశువుల దిబ్బల్లో నాటుసారా, మత్తు పదార్థాలు, ఇతర మారణాయుధాలు ఉన్నాయా అనే కోణంలో ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు. రౌడీ షీటర్స్ కానీ అనుమానాస్పద వ్యక్తులు కానీ గ్రామాల్లో సంచరిస్తున్న శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన అలాంటి వారి వివరాలను పోలీసులకు తెలియజేయాలని, ఓట్ల లెక్కింపు ముందు తర్వాత ఎటువంటి ఘర్షణలు, వివాదాలకు వెళ్లవద్దని హెచ్చరించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారి సమాచారం తమకి తెలియజేయాలని, తెలియజేసిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందని తెలిపారు. అనంతరం ఆయా ప్రాంతాల్లోని వాహనాలు తనిఖీ చేశారు. పోలీసు ఉత్తర్వులను అతిక్రమిస్తే కేసులు నమోదు చేయడమే కాకుండా రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తామని ఎస్ఐ వెంకటేశ్వర నాయక్ హెచ్చరించారు.
కింద గేటు మధ్య మనోరు.
ఉండండి ఉండండి.
ఉంటే మటుకు వీపులు విమానం మొత్తం మోగిపోతాయి చెప్తున్నా. గెలిచినా ఓడిపోయినా ఊర్లో నుంచి బయటికి వెళ్ళడానికి లేదు. ఇచ్చాడు. అప్పుడు వాళ్ళు మా మీద మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, వాళ్ళు ఈ రోజు ఇబ్బంది పెడతామని చెప్తే మటుకు చాలా ఇబ్బంది పెడతారు చెప్తున్నా. ఆల్రెడీ ఎలక్షన్ కూడా అయితే రన్నింగ్లో ఉంది. గవర్నమెంట్ ఫామ్ అయ్యి ప్రమాణ స్వీకారం చేసి
లైటే లైటే రాత్రి నుంచి లేదా?
ఇప్పుడు రొటీన్.
వెంకటేశ్వర లీటరా ఏదో కింద చెక్కల మీద పెట్టినట్టున్నారు ఇది.
కొట్టు కొట్టు.
కానీ భలే కట్టారు అబ్బా ఇది. వర్షం పడినా తడవదు కింద.
అస్సలు తడవదు సార్, పైన తడవదు, కింద తడవదు, పైన వేసారు.
రాళ్ళు పెట్టి ఇంకా
ఇది టాలెంట్ సార్, అందరూ వేయలేరు. ఊర్లోకి ఇద్దరు ముగ్గురు ఉంటారు.
గడ్డ ఏదో ఉందే, కర్ర ఏదో ఉందే,
గడ్డి
ఇది కర్రలు సార్,
ఇది
పొట్టు పొట్టు సార్, కంది పొట్టు,
మధ్యలో పెడతారు పొట్టు. అది
సొప్ప.
పొట్టు గడ్డి అన్ని రకాలు పెట్టాడు.
సొప్ప, అది పొట్టు. అవి
ఏం పొట్టు ఇది?
కంది పొట్టు సార్, కంది
కంది పొట్టు కాదు, ఈ పెసలా మినువులా?
కంది కాదు, మీ పెసలు పెసలు పెసలు
మినువులు మినువు
మినప్పొట్ట.
పెసలు పట్టు, పెసలు పెసలు అది
పెసలా? దగ్గర ఓకేనా? రాలే రాజశేఖర్ ఇంకా వదిలేటట్లు అందరు ఇబ్బంది పడినాడని చెప్తున్నా, ఓకేనా?
సరే ఊరికే
దయచేసి 4వ తారీఖు బాయ్ రండి.
వీడియో తీస్తా.
చిన్నగా చిన్నగా
అని నువ్వు దగ్గరుండి చేస్తున్నట్టు. అంగిరెడ్డి.
చూడు.
ఇది న్యూసే ఎట్టయినా, ఎందుకంటే రోడ్డు మీద వేసారు.
నీకెందుకు?
మీరు సంచే గుట్కా సంచే కదా.
శ్రీ మద్దిమాను గురప్ప స్వామి ద్వితీయ వార్షికోత్సవాన్ని బాదినేనిపల్లి గ్రామంలో ఆలయ ధర్మకర్తలు లక్కిపోగు గురవయ్య మరియు లక్కిపోగు సిద్ధయ్యల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని బాదినేనిపల్లి గ్రామంలో శ్రీ మద్దిమాను గురప్ప స్వామి ఆలయ ద్వితీయ వార్షికోత్సవాన్ని ఆలయ కమిటీ వారు ఘనంగా నిర్వహించారు. ఆలయ ధర్మకర్తలు లక్కిపోగు గురవయ్య మరియు లక్కిపోగు సిద్ధయ్య ఆధ్వర్యంలో ఈ ఉదయం నుండే ఆలయ పూజారి రామకృష్ణ వేద మంత్రాల నడుమ విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుంచి మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మద్దిమాను గుర్రప్ప స్వామి దీవెనలు అందుకున్నారు. అనంతరం ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా ఎద్దుల బండులాగుడు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ పోటీలకు వివిధ ప్రాంతాల నుంచి పోటీదారులు పాల్గొన్నారు. ఇందులో మొదటి బహుమతి సాధించిన వారికి 20,000 రూపాయలు, రెండో బహుమతి సాధించిన వారికి 30,000 రూపాయలు, మూడో స్థానం వారికి 5,000, నాలుగో స్థానంలో గెలుపొందిన వారికి 3,000 రూపాయలు అందజేయనున్నట్లు ఆలయ ధర్మకర్తలు గురువయ్య మరియు సిద్ధయ్యలు తెలిపారు.
ఒకటి కావాలి. అక్కడ దేవుడి దగ్గర పెట్టినవి అవి, దేవుడి దగ్గర పెట్టులే మనము అవి ఒకటి. ఒకటి అక్కడ పెట్టి ఇచ్చేయాలి అట్లా. అంతే కాదు,
మీ అన్నేనా ఆయన?
ఎవరికి వచ్చేవారు నీకే తెలియాలా?
ఓకే.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం బాదినేనిపల్లి గ్రామంలో వెలసి ఉన్నటువంటి శ్రీ మద్దిమాను గుర్రప్ప స్వామివారి యొక్క ద్వితీయ వార్షికోత్సవ కార్యక్రమము ఈనాడు వైశాఖ మాసము కృష్ణపక్షము ఆదివారం నాడు ఈ యొక్క గ్రామంలో వైభవోపేతంగా జరుగుతున్నవి. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మన యొక్క గ్రామంలో ఆలయ ధర్మకర్త అయినటువంటి లక్కిపోగు గురవయ్య, లక్కిపోగు సిద్ధయ్య గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి వారికి ఆ యొక్క పరమేశ్వరుడు అయినటువంటి గుర్రప్ప స్వామి ఎల్లవేళలా మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వీళ్ళిద్దరికీ కూడా ఎల్లవేళలా ఆయు ఆరోగ్యాలు కలగజేయాలని ఆ మహానుభావుని ప్రార్థిస్తున్నాము. అయితే గుర్రప్ప స్వామి వారి యొక్క మహత్యం గురించి చెప్పాలంటే మరి చాలా ఉన్నది. ఆయన ఈశ్వరుని యొక్క అంశ.
ఈశ్వరుని యొక్క అంశ అంటే ఆ మహానుభావుడు నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమో నమః అని మరి కలియుగంలో ప్రత్యక్ష ఫలప్రదమై కొంగు బంగారమై వెలిశాడు ఆ యొక్క గుర్రప్ప స్వామి. అయినటువంటి వారు ఎవరికైనా కూడా మరి ఈ యొక్క ఆడవారికి ఎవరికైతే మరి గర్భము దాల్చకుండా ఉండేటువంటి వాళ్ళందరూ ఉన్నారో వారికి సంతానం ఇచ్చేటువంటి మహానుభావుడే గుర్రప్ప స్వామి. ఆ మహానుభావుని యొక్క లీలలు మరి చాలా ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా అనుచితమైనటువంటివన్నీ కూడా ఉన్నాయి మహానుభావుని యొక్క కార్యక్రమాలు. వాటిల్లో ముఖ్యంగా గుర్రప్ప స్వామిని పూజించినా గుర్రప్ప స్వామి యొక్క సేవ చేసినా కూడా మరి ఐహిక కార్యక్రమాలన్నీ మానివేసి ఆ యొక్క స్వామివారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే మరి స్వామివారి యొక్క కృపకు మహానుభావులందరూ కూడా ఎల్లవేళ కృషి చేయాలని సంకల్పిస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు వీరు బండలాగు పందెము కూడా ఏర్పాటు చేసి ఉన్నారు, ఖర్చుకు వెనుకాడకుండా. మరి వారికి కూడా వారి యొక్క కుటుంబానికి మరి గ్రామానికి బాదినేపల్లి గ్రామానికి కూడా మంచి జరగాలని మరి కర్షకులు, వ్యవసాయదారులు, కార్మికులు ఎంతోమంది ఉన్నారు. వర్షము లేక చక్కగా పంటలు పండాలని ఆ మహానుభావుని ప్రార్థిస్తున్నాము. కాబట్టి గుర్రప్ప స్వామి అందరికీ కూడా ఈ యొక్క కొమరోలు మండలంలో బాదినేపల్లి గ్రామంలో అందరికీ కూడా చక్కగా మరి సేవ చేస్తున్నారు. కాబట్టి ఆ స్వామిని మనం అందరం కూడా ఎల్లవేళలా కాపాడుకోవాలని మరి ప్రార్థిస్తున్నాము. జై పరమేశ్వర అర్పితమస్తు.
ఎర్రగొండపాలెం పట్టణంలోని చలమారావు పాత కాంప్లెక్స్లో పరిసరాల్లో అగ్ని ప్రమాదం జరిగింది. పట్టణానికి చెందిన చిరు వ్యాపారస్తులకు చెందిన బంకులు కరెంట్ షార్ట్ సర్క్యూట్ వల్ల పూర్తిగా కాలిపోయాయి. అర్ధరాత్రి వీచిన ఈదురుగాలులకు కాంప్లెక్స్కు దగ్గరి సర్వీస్ తీగలలో మంటలు రేగడంతో కాంప్లెక్స్కు కట్టిన ఫ్లెక్సీలకు మంటలు రాసుకుని సర్వీస్ వైర్లు తగలబడి మంటలు ఎగిసిపడ్డంతో అవి కింద ఉన్న తమలపాకుల బంకుకు, ఆ పక్కనే ఉన్న కొబ్బరి బొండాల కొట్టుకు, ఆ దాపులోనే ఉన్న నూడిల్స్ బండికి తగులుకొని మంటలు చెలరేగడంతో మంటలు చూసిన చుట్టుపక్కల వారు ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. ఫైర్ ఇంజిన్ రాకతో మంటలను అదుపులోకి తెచ్చిన చుట్టుపక్కల దుకాణాలకు పాకకుండా జాగ్రత్త పడ్డారు. బాధితులు స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం చిరు వ్యాపారులు చేసుకునే కొబ్బరి బొండాలు, టెంకాయల కొట్టు, తమలపాకుల కొట్టు, నూడిల్స్ బండి తగలబడి అందులోనే కొబ్బరి బొండాలు, టెంకాయలు, తమలపాకు సామాగ్రి, నగదు కాలిపోగా సుమారు 5 లక్షల నుండి 6 లక్షల మేరకు ఆస్తి నష్టం జరిగి ఉండవచ్చునని అంచనా వేస్తున్నారు.
30,000 పైన.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. Prakasam జిల్లా రాచర్ల మండలంలోని అన్నంపల్లి గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ వేణుతుర్ల రామకృష్ణారెడ్డి పలుగుంటిపల్లి బస్టాండ్ సెంటర్లో ప్రయాణికుల సౌకర్యార్థం బస్ షెల్టర్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టి తన ఔదార్యాన్ని చాటుకున్నారు. పలుగుంటిపల్లి బస్టాండ్ సెంటర్లో కొన్ని సంవత్సరాల నుండి బస్ షెల్టర్ లేక ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎండనక వాననక విపత్కర పరిస్థితుల్లో ప్రయాణికులు సతమతమవుతున్న పరిస్థితులకు చెల్లించిన రామకృష్ణారెడ్డి స్పందించి తనకు సంబంధించిన సొంత భూమిలో 50,000 రూపాయల ఖర్చుతో బస్ షెల్టర్ నిర్మాణం శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆయన ఉదయ్ న్యూస్తో మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల నుండి బస్ షెల్టర్ లేక ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉండడం తనని కలిచివేస్తుందని, ప్రయాణికుల సమస్యలను గుర్తించి ఏదో రకంగా ప్రయాణికులకు మేలు చేయాలనే ఆలోచనతో తన తమ్ముడు వేణుతుర్ల శ్రీనివాసరెడ్డి జ్ఞాపకార్థం బస్ షెల్టర్ నిర్మాణం చేపట్టినట్లు తెలిపారు. ప్రయాణికుల కోసం బస్ షెల్టర్ నిర్మాణం చేపట్టడం తమకు సంతృప్తిని కలిగించిందని పలుగుంటిపల్లి గ్రామస్తులు రామకృష్ణకి కృతజ్ఞతలు తెలిపారు.
బస్ స్టాప్లో బస్ స్టాండ్ కట్టిస్తున్నాడు. అన్న కట్టడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉన్నది. అన్న పొలంలో కొంచెం కట్టిస్తున్నారు. అన్నకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం మాకు మా గ్రామ ప్రజలందరము.
పల్లె గ్రామము అనపల్లి రామకృష్ణారెడ్డి మా కష్టాలు చూసి ఆ మనిషి చాలా భూమి ఉన్నది, దాంట్లో బస్ స్టాప్ కట్టిస్తున్నాడు. అంగడికి నడుస్తూ అంతా ఇబ్బంది ఉంటే ఆడ బస్ స్టాప్ కట్టించి ఆ మనిషి వాళ్ళ తమ్ముడు చనిపోయింటే వాళ్ళ తమ్ముని పేరు మీద అది కట్టిస్తున్నాడు. అది ఎంత ఉన్నది మాకు.
మీడియా వారికి నమస్కారములు. నా పేరు వెనుతుల రామకృష్ణారెడ్డి, మాజీ సర్పంచి. మా గ్రామం అనుమలపల్లె. నేను ఈరోజు ఈ బస్ షెల్టర్ను పడుగుపల్లి బస్టాండ్లో నిర్మిస్తున్నాము. మా పొలం ఇక్కడనే మా పొలము అంతా చుట్టుపక్కల ఉన్నది. ఈ పొలము మిగులు భూమి వలన నేను ఈ బస్ షెల్టర్ నిర్మిస్తున్నాను. ఈడ పల్లుటిపల్లె గ్రామంలో ముసలోళ్ళు ముతుకోళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాన వచ్చినా, వర్షం వచ్చినా, ఎండలు వచ్చినా బస్సు షెల్టర్ లేక చాలా ఇబ్బంది పడుతుంటే నేను గమనించి, సరే ఈ మధ్య మా తమ్ముడు ఎనుతుల శ్రీనివాసరెడ్డి చనిపోయినాడు. ఆ చనిపోయిన వలన ఆయన పేరు జ్ఞాపకార్థం ఉంటుందని నేను ఆయన పేరు మీద, మా తమ్ముని పేరు మీద సుమారు 4 లక్షలతో ఇది తర్వాత ఈ ఎలక్ట్రికల్ స్తంభం కూడా పూర్తిగా డ్యామేజ్ అయ్యి పడిపోయే స్థితిలో ఉంటే ఏడి గారు, ఏఈ గారు గమనించి తొందరగా నిన్ననే దాన్ని ఏర్పాటు చేసినారు. వాళ్లకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. తర్వాత ఈడ పెద్ద సమస్య ఉన్నది లేక ఈ బస్టాండ్లో చాలా మంది ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు ఎండకు, వానకు. అది నేను ఇలా మధ్యలో పెట్టుకొని సరే మా తమ్ముని జ్ఞాపకార్థమైన స్థిరస్థాయిగా ఉంటుందని నేను ఈ ఏర్పాటు నిర్మిస్తున్నాను. ఇది.
నేను చెప్పినట్టు వింటావా లేదంటే నీ డిప్యూటేషన్ రద్దు చేయమంటావా అంటూ మార్కాపురం డిఎల్పిఓ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న ఓ కీచక అధికారి ఒక మహిళా ఉద్యోగిని పట్ల వేధింపుల పర్వం కొనసాగిస్తున్న ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మహిళా ఉద్యోగులకు లైంగికంగా వేధించే ప్రాంతంలో ప్రకాశం జిల్లా మార్కాపురం డివిజనల్ పంచాయతీ కార్యాలయం మారింది. డివిజనల్ పంచాయతీ కార్యాలయంలో పనిచేస్తున్న ఓ ప్రధాన అధికారి మహిళా ఉద్యోగిని లైంగికంగా వేధిస్తున్నాడు. డిప్యూటేషన్పై విధులు నిర్వర్తించడానికి వచ్చిన మహిళా ఉద్యోగినిపై కన్నేసిన అధికారి డిప్యూటేషన్ అంశాన్ని అదును చూపి సదరు మహిళా ఉద్యోగినితో అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు. లాడ్జికి వస్తే నీ డిప్యూటేషన్ రద్దు చేస్తా అంటూ మహిళా ఉద్యోగినికి వేధిస్తున్నాడు. మహిళా ఉద్యోగి ప్రొహిబిషన్ కాలం పూర్తయ్యే వరకు వీటన్నింటినీ భరిస్తూ వచ్చి చివరికి విసుగు చెంది నాలుగో తరగతి ఉద్యోగుల సంఘ నాయకులకు లిఖితపూర్వక ఫిర్యాదు చేశారు. ఇదే కార్యాలయంలో పనిచేసే కొందరు అధికారులు కీచకుల అవతారం ఎత్తారు. ఓ వితంతు మహిళా ఉద్యోగినికి సీనియర్ సహాయకుడు లైంగిక వేధింపులకు పాల్పడడంతో ఇప్పటికే సస్పెండ్ అయ్యాడు. అది జరిగి రోజులు గడవకముందే మరో అధికారిపై లైంగికంగా వేధించారని ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. మహిళలు తమ కుటుంబ అవసరాల కోసం, కుటుంబ అభివృద్ధి కోసం ఎందరో కామాంధుల చేతుల నుంచి బయటపడి ఉద్యోగాలు చేయాలంటే ఉద్యోగం చేస్తున్న పై స్థాయి అధికారులు తమ కామ వాంఛలు తీర్చాలని వేధించడం గమనార్హం. ఇప్పటికైనా మహిళలకు రక్షణ కల్పించి కామాంధుల చేతుల నుంచి మహిళలను రక్షించాలని పట్టణ ప్రజలు కోరుకుంటున్నారు.
ప్రకాశం జిల్లా కురిచేడు మండలం పెద్దవరం ఎస్సీ కాలనీకి చెందిన ఎర్రగుంట్ల పెదకాశయ్య ఏసుల మధ్య శనివారం రాత్రి జరిగిన వివాదంలో ఎర్రగుంట పెదకాశయ్య తన సహనాన్ని కోల్పోయి ఎర్రగుంట్ల ఏసు తన మనవడిపై కత్తితో దాడి చేసి గాయపరిచారు. ఈ ఘటనతో ఎర్రగుంట్ల యేసు తన మనవడి చేతులు తెగి తీవ్ర గాయాలు కాగా స్థానికులు 108కు సమాచారం ఇవ్వడంతో తొలుత 108లో వినుకొండ ఆసుపత్రికి తరలించగా అక్కడ డాక్టర్లు పరిస్థితి విషమంగా ఉండడంతో నర్సరావుపేట తరలించారు. సంఘటన జరిగిన స్థలం వద్ద తీవ్ర రక్తపు మరకలు, క్షతగాత్రులైన ఇరువురిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. వీరిద్దరూ ఒకే సామాజిక వర్గానికి చెందిన వారైనా ఇద్దరి మధ్య ఈ గొడవలకు దారితీసిన పరిస్థితులు ఏమిటో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. సమాచారం తెలిసిన Kurichedu SI B Srikanth case నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని స్థానిక కోర్టు సెంటర్ వద్ద గల ఆల్ఫా హోటల్ వద్ద అడ్వకేట్ మరియు ఈనాడు రిపోర్టర్ షేక్ రసూల్పై నిషార్ అహ్మద్ అనే వ్యక్తి గొడ్డలతో దాడి చేశాడు. 2019 నుండి కోర్టు అడ్వకేట్గా పనిచేస్తున్న రసూల్ వద్ద ఉన్న కేసును నిషార్ అహ్మద్ అనే వ్యక్తి కాంప్రమైజ్ చేయమని అడగ్గా ఈ విషయం రేపు మాట్లాడేద్దామని అడ్వకేట్ రసూల్ సమాధానం ఇచ్చాడు. సదరు వ్యక్తి వెంటనే ఇంటికి వెళ్లి యాక్టివా స్కూటీలో గొడ్డలి తీసుకువచ్చి రసూల్ ఒంటరిగా ఉన్న సమయంలో వెనక నుంచి గొడ్డలతో దాడి చేసి గాయపరిచి పరారయ్యాడు. వెంటనే స్థానికులు గమనించి రసూల్ను ప్రభుత్వ జిల్లా వైద్యశాలకు తరలించారు. విషయం తెలుసుకున్న పట్టణ పోలీసులు క్షతగాత్రుడిని పరామర్శించి ఘటన జరిగిన తీరును తెలుసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఘటన విషయం తెలుసుకున్న పలువురు న్యాయవాదులు, జర్నలిస్టులు, పట్టణ ప్రముఖులు రసూల్ను పరామర్శించి ఆరోగ్య వివరాలు తెలుసుకున్నారు.
అని చెప్పి చెప్పా. సరే అని చెప్పి వెళ్ళిపోయాడు. మళ్ళీ 10 నిమిషాలకి.
ఉన్నాడు వాడు, వేరే వాళ్ళ కులంతో వాడు చేసింది, వాడు అక్కడే కాదు
ఇప్పుడు వానికి సపోర్ట్ చేసి వెనకాల చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు దాదాపు 150 మంది.
ఉన్నారు. तुमने कितने बार दिखा हुआ हमने?
तो बाद क्या हुआ, मेरे बाजू के बैठ को है साहब,
మేము ఎక్కడైతే కూర్చున్నామో వాచ్ చేసుకున్నాడు ఆ ప్లేస్ మొత్తం.
स्पॉट सेम स्पॉट बैठते स्पॉट में बैठ को है साहब।
ఎంత
आपको खाली क्या हुआ ये।
రాష్ట్ర ప్రధాన రహదారిలో జనాలు తిరిగే చోట అసాంఘిక శృంగార కార్యక్రమాలు జరుగుతూ ఉండడం పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ఘటన కొమరోలులో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మరియు బ్రాహ్మణపల్లి మార్గ మధ్యంలో రాష్ట్ర ప్రధాన రహదారిలో గతంలో పోలీస్ చెక్ పోస్టు కోసం ఏర్పాటు చేసిన రేకుల గది అయితే దీనిని మొదటి నుంచి కూడా వాడుకలోకి తీసుకురాకపోవడంతో అది అలాగే 2 సంవత్సరాలుగా ఉండిపోయింది. గతంలో దీని తలుపుకు తాళం ఉండేది, దానిని కూడా పగలగొట్టినట్లు తెలుస్తోంది. ఇదే ఆధునిక చేసుకున్న శృంగార రాళ్లు మహిళలతో అక్కడ అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నట్లు అక్కడ సన్నివేశాలు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తున్నాయి. వాడి పడేసిన నిరోధులు, వాటర్ బాటిళ్లు, మందు బాటిళ్లు, కొన్ని రకాల వస్త్రాలు రూములో దర్శనమిస్తాయి. ప్రతిరోజు మధ్యాహ్నం రాత్రి 9 గంటల తర్వాత ఇక్కడ ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నట్లు కొంతమంది పాదచారులు తెలిపారు. రాష్ట్ర ప్రధాన రహదారిలోని ఇంత పబ్లిక్గా అసాంఘిక కార్యక్రమాలు జరగడం పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా పోలీసు వారు స్పందించి రాష్ట్ర ప్రధాన రహదారిలో ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా అక్కడ ఉన్న రేకుల షెడ్ను పోలీస్ స్టేషన్కు తరలించి అసాంఘిక కార్యక్రమాలకు అడ్డుకట్ట వేసి ప్రత్యేక నిఘా ఉంచాలని మండల ప్రజలు కోరుతున్నారు. ఇవి ఇప్పటివరకు డబుల్ updates. Keep watching Uday News.
Audio Jungle.